సైకిల్ గుర్తు కోటేయండి. 4000 పింఛన్ వస్తుంది, 4000 వస్తుంది, మర్చిపోకండి.
నీ చూపులు మా పల్లెలో తొలగించు భేదాలు.
యూత్ అంతా విన్నారు కదా, మీరు కష్టపడండి, మీకు ఏం కావాలన్నా ఇస్తాం, అడగండి వచ్చి. అయితే ఈ సమస్యలు ఇచ్చాడు సారు, ఈ సమస్యలు ఉన్నాయి ఆ ఊర్లో, నాకు సార్ రాసిచ్చాడు, ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఈ సమస్యలు ఉన్నాయి, అవి చెప్పు వాళ్ళకి, మనం గెలిచినాక ఖచ్చితంగా చేస్తాము అని చెప్పేసిరా అని చెప్పేసి నాకు చెప్పారు సారు. అందువల్ల ఇవన్నీ మీకు ఖచ్చితంగా తీరుస్తాం, ఓకేనా? జై తెలుగుదేశం.
నీ నవ్వులు మా గొంతులో పలికించు వేదాలు.
నీకు ఎప్పుడో సంవత్సరం 18,000 కాదు, నెల నెల 1500 వస్తుంది నీకు, సంవత్సరానికి 18,000 అవుతుంది. ఖచ్చితంగా జనార్దన్ రెడ్డి గారిని గెలిపించుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అవన్నీ వస్తాయి, నేను చెప్పినవన్నీ వస్తాయి.
కలగలిసి ఉండాలి దండుగా, కడదాకా ఉంటాను అండగా, సాగరా చాటరా జయం మనదేరా.
అసలు వచ్చింది ఒకటి చెప్పు, వచ్చింది ఒకటి చెప్పు, మా ఇది వచ్చింది అనేది ఒకటి చెప్పు చాలు. మీరు యువతంతా కలిసి మీరేమో మంచి మెజార్టీ తెప్పియండి, మీరు ఏం కోరితే అది ఇస్తాను మీ ఊరికి.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే,
30,000 వచ్చాం మేడం, 30,000 మెజారిటీ.
కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే.
సైకిల్ గుర్తు కోటేయండి, ఓకేనా? మీ భవిష్యత్తు మంచిగుంటుంది రేపొద్దున, ఓకేనా?
సంపదతో పల్లెలన్నీ నిండెనే, సాగరా చాటరా జయం మనదేరా.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.